అండి అందరికీ నమస్కారం. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో నుండి Srirama navami పూజ అనేటువంటి దానిని తెలియజెప్పడం జరుగుతున్నది. అయితే Srirama navami 17వ తారీఖు బుధవారం రోజున వచ్చిందండి. ఇంటింటా రామ పూజ, వాడవాడ రామ కళ్యాణం అనేటువంటిది నానుడు ఉందండి. కాబట్టి మనకి వచ్చిన విధంగా ఏ విధంగా ఎలా చేసుకోవాలి అనేటువంటి అంశాన్ని ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందండి. కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మీ సబ్స్క్రైబు, మీ లైకు, మీ షేరు నాకు చక్కగా ఆనందోత్సవాలని కలగజేస్తుందన్నమాట అండి. మరి మర్చిపోకండి. ఇక Srirama navami పండుగను ఎలా జరుపుకుంటాం, ఏ విధంగా జరుపుకుంటాం అనేటువంటి విషయాలను తెలియజెప్తున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే అందరూ కూడా ముందు రోజునే గడపలకి పసుపు రాసుకోవడం, మామిడి తోరణాలు కట్టుకోవడం, ఇల్లుని అలంకరించుకోవటం అనేటువంటిది చేస్తామండి. తెల్లవారుజామునే లేస్తాము. లేచిన తర్వాత తల స్నానమే చేస్తామండి. శుభ్రంగా తలకాయ అది రుద్దుకుంటాము. రుద్దుకుని మనము పాచి పనులు అన్నీ అయిపోయిన తర్వాతే చేసుకుంటాం కదా. తలస్నానం చేసేసిన తర్వాత ఆ స్వామివారికి నివేదించేటువంటి పదార్థాలను తయారు చేసుకుంటామండి. అయితే Srirama navamiకి ఎక్కువగా ఏం తయారు చేసుకుంటాం ఏమిటంటే అండి, పెద్ద పిండి వంటలు అనేటువంటిది ఏమీ చెయ్యం కానండి. ఎలాంటివి చేసుకుంటా అంటే చనివిడి, పానకం, వడపప్పు, ఇంకా కొంతమంది పులిహోర, మామిడికాయ పులిహోర చేస్తారండి. మామిడికాయని పులిహోర చేస్తారు. వాటిని నివేదించటం జరుగుతుందండి. చాలా చోట్ల Srirama navami కళ్యాణం చేసిన తర్వాత అన్న సంతర్పణ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మన ఇంట్లో పూజ అనేటువంటిది మానకుండగా మనము ఏవేమి నివేదన చేసుకోవచ్చు సులువుగా తొందరగా అయ్యి గుడికి వెళ్ళాలనుకుంటే కనుకనండి, మనం మామూలుగా ఏ పూజకైనా సరే అండి పసుపు వినాయకుడు అనేటువంటిది పెట్టుకోవాలి. ఆ పసుపు వినాయకుడికి బొట్టు పెట్టి ఇలా అక్షింత గింజలు అనేది వేసి మనకి ఆయనకి 16 నామాలు అంటే షోడశోపచార పూజ అని చెప్తాము. ఆ పూజతోటి చలిపిన తర్వాత ధూపం దీపం ఇచ్చిన తర్వాత వినాయకుడికి తప్పనిసరిగా బెల్లం ముక్క అండి. ఆ బెల్లం ముక్కతో పాటు అరటిపండు, కొబ్బరి చిప్ప కూడా నివేదన చేయొచ్చు. కానీ ముఖ్యంగా బెల్లం ముక్క అనేటువంటిదే నివేదన చెయ్యాలన్నమాట అండి. ఇలా వినాయకుడిది అయిపోయిన తర్వాత ఇదిగో మనం పల్లెంలోకి మామిడి తోరణం పెట్టుకోవచ్చు గడపలకి వాటితో పాటు. ఇక్కడ సీతారామ లక్ష్మణ భర్త అదే పట్టాభిషేకం లాంటిది హనుమంతుడు అది ఉందండి. నేను ఈ దండ వేశాను. ఇది మా మిద్దె తోటలోని పువ్వులే, మందార పూలు. వినాయకుని పెట్టుకున్నాను, కృష్ణ భగవానుడిది ఇదనమాట అండి. అలాగే గోవును కూడా పెట్టుకున్నాను, ఆవు దూడతోటి పెట్టుకోవడం జరిగిందనమాట. ఇలాగ పెట్టుకుని దీనికి అష్టోత్తరం అంటే ముందర సంకల్పం చెప్పుకుంటాం కదండి. ఆ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమంతుని అనుకుంటూ మనం సంకల్పం చెప్పుకొని పూజా విధానం అంతా మనకి వచ్చినటువంటి పూజా విధానంతో చేసుకో. అయ్యో నాకేమీ రాదు, నేను ఎలా చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి అనేటువంటిది మనకి సంశయం అక్కలే. మనకి వచ్చిన నామాలతోటి చక్కగా భక్తి శ్రద్ధలతోటి ఆ శ్రీరాముణ్ణి పూజ చేసుకో. ఇంకా మనకి వీలుంటే అండి చక్కగా పూజా పుస్తకాల్లోనండి శ్రీరాములు వారి యొక్క పూజలు అనేటువంటిది ఉంటుందండి. అధంగ పూజ ఉంటుంది. అధంగ పూజ తర్వాత రామ అష్టోత్తర శతనామావళి ఉంటుందండి. అలాగే సీతాదేవిది కూడా అష్టోత్తర శతనామావళి కూడా ఉంటుందండి. వీటితో కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ధూపం దీపం ఇచ్చేసిన తర్వాత అండి మనము నివేదన చేసుకునేటువంటి వస్తువులండి. మా వేంపు శనగలు కూడా కొబ్బరేసి పొగుస్తారండి. శనగలు, పానకం, వడపప్పు పెడతారు. అలాగే కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, కొబ్బరికాయ ఇది తురుముతో తయారు చేసిన పులిహోర అనమాట అండి. వీటిని పానకం, వడపప్పు, చనివిడి అనేటువంటిది తప్పనిసరి అండి. నేను చనివిడి మర్చిపోయాను ఇక్కడ తెచ్చుకోవడము. చనివిడి కూడా నివేదన చేస్తామన్నమాట అండి. ఇలా నివేదన చేసిన తర్వాత అండి మనము కర్పూర నీరాజనం ఇవ్వటం, మంత్రపుష్పం చెప్పటం, మంత్రపుష్పం తర్వాత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకోవటం, ఆత్మ ప్రదక్షిణ నమస్కారం తర్వాత మనం ఆ స్వామిని వేడుకుంటాం అన్నమాట అండి. భక్తి లోపం కాకుండా ఉండేటట్లుగా మనం పూజించాలి. మన ఫలం మాత్రం తప్పకూడదు. కాబట్టి అందుకోసమని మనం లాస్ట్లోను మంత్రపుష్పాలు అన్నీ అయిపోయిన తర్వాత అపరాధ క్షమాపణ వేడుకుంటామండి. అలా పూజను సలిపిన తర్వాత మనకి నచ్చినటువంటి విధంగా జై రామ శ్రీరామ రామ రామ, అలాగే శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, ఇలా రాముల వారి గురించి హనుమంతుని గురించి మనము పాట పాడుకుని ఆ తర్వాత గుళ్ళకి అది వెళుతూ ఉంటాం అన్నమాట. ఆ గుళ్ళలో కూడా సంతర్పణలు అవి చేస్తుంటారు. ఆ అన్నప్రసాదం తీసుకుని రావటం జరుగుతుంది ఈ విధంగా. అంతేకాదండోయ్, ఇప్పుడు పలికే బంగారు మాయ అనేటువంటిది, లేతేను రామాయణ నీవాడు ఉంటేనేమి పోతేనేమిరా ఓ రాఘవా, రామాయణ నీవాడు ఉంటేనేమి పోతేనేమిరా అంటే అండి రామచంద్రుడి యొక్క గొప్పతనాన్ని వర్ణించడం అనమాట అండి. అంటే ఈ నాలుక రామ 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 అలాగే చెప్తూ ఉండాలి అనేటువంటి భావనతోటి ఈ పాట అనేటువంటిది ఉంటుందన్నమాట అండి. మరి అలాగేను రామనామం కంటే కూడా కదరి ఫల ఖర్జూరాలు తీయనైందా అనేటువంటిది కీర్తనలు ఉన్నాయన్నమాట. ఇలా భక్తి శ్రద్ధలతోటి మనము భక్తి ప్రధానమండి, అంగు ఆర్భాటం కాదు, ఎంత భక్తితోటి స్వామిని వేడుకోగలిగాము అనేటువంటిదే కావాలండి. మనకి దగ్గర ఉన్నదండి. నువ్వు ఏమీ పెట్టలేదు అనుకుంటే చిన్న బెల్లం ముక్క పెట్టి మనము రామార్పణమస్తు అంటే చాలండి, ఆ రాములు వారు ఉప్పొంగిపోతాడనమాట. కాబట్టి ఆ విధంగా మన ప్రతి ఇంట్లోనూ రామపూజ జరగాలి. అదనమాట అండి. ఊరు వాడ అనేటువంటిది రామనామస్మరణతోటి మారుమ్రోగిపోతుంది. కొంతమంది ఇళ్లలో రామ కళ్యాణం కూడా చేసుకుంటారు. మరి అవగాహన అయింది కదండి Srirama navami యొక్క పూజా విధానం, తర్వాత ప్రసాద నివేదన, ఇవన్నీ తెలుసుకోగలిగారని భావిస్తున్నానండి. మీరు కూడా చక్కగా రామపూజని చేసుకుని రాముల వారి యొక్క ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటూ మీ సూర్యకుమారి. మరి అందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. పెద్దమ్మని ఎంకరేజ్ చేస్తారని మనసా వాచా కోరుకుంటున్నాను. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. Bye bye. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.